గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదాలతో ఆంధ్ర రాష్ట్రంలో మరి మొట్టమొదటిసారిగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి పెంచిన పెన్షన్ ప్రతి ఒక్కరికి అందించాలనే లక్ష్యంతో మరి రేపు ఒకటో తారీఖు నుంచి ఈ పెన్షన్ కొత్త పెన్షన్ని అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు ఎవరైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్తా ఉన్నారో వారందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన సదస్సుని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు ఎనిమిది ఐదు వందల ఎనభై ఐదు మందిని మచిలీపట్నం అర్బన్ కానీ రూరల్ కానీ కలిపి ముప్పై రెండు వేల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి వారందరికీ కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మరి ఆ సదస్సుకి ప్రజాప్రతినిధులు, అలాగే మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా రావడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది చాలా ప్రెస్టేజియస్ ప్రోగ్రామ్. ఈ రాష్ట్రంలో పెన్షన్లకి శ్రీకారం చుట్టింది స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజున ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేస్తే దాన్ని మరి రెండు వందలకి ఉన్నటువంటి పెన్షన్ రెండు వేల రూపాయలు చేసినటువంటి కనుక మరి రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారిది రెండు వేల పెన్షన్ని మూడు వేలు చేస్తానని చెప్పి హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచిన తర్వాత దశల వారీగా పెంచుతా అని చెప్పి ప్రజలను మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల దాదాపు ముప్పై వేల పైన ప్రతి ఒక్క బెనిఫిషరీ కోల్పోయారు. ఇవాళ ఏదైతే మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సందర్భంలో మూడు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని, అది కూడా ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చెప్పి ఏ రకంగా చెప్పారో దానికి కట్టుబడి నిలబడి మొట్టమొదటి నెలల్లోనే మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి పెంచిన నాలుగు వేలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు రేపు ఒకటో తారీఖు ఐదు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్రంలో టోటల్గా దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఈ పెన్షన్ అందించడం జరుగుతోంది. మూడు వేలు పెన్షన్ ఇచ్చినప్పుడు జూన్ నెలలో పన్నెండు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఖర్చు అయ్యేది. కానీ ఈరోజు దాదాపు రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు, మరి దాదాపు తొమ్మిది వందల కోట్లు అదనంగా పెరిగినాయి. కానీ ఇట్టి పరిస్థితుల్లో అవ్వాతాతలకి, వితంతువులకి, వికలాంగులకి, మరి ఎవరైతే ఇవాళ పనులు చేసుకోలేకపోతున్నారో, క్రానిక్ డిసీజ్తో ఉన్నారో వాళ్ళందరూ కూడా అందించడం కూడా జరుగుతుంది. ఇది నిజంగా ఒక శుభదినం. దీన్ని ప్రతి ఒక్కరికి కూడా అందించాల్సినటువంటి బాధ్యత ఇవాళ. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు అంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు. ఇవాళ వ్యవసాయం చేస్తే రెండు మూడు ఎకరాలు వ్యవసాయం చేసినా కూడా అంత ఆదాయాలు వచ్చే పరిస్థితి లేదు. అలాంటిది మరి పెద్దల కోసం, అవ్వాతాతల కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇవాళ మరి ఇంత పెద్ద ఎత్తున దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి అందించడం అనేది ఇది ఒక శుభదినంగా మరి తెలియజేసుకుంటూ, మరి దానికోసమే ఎట్టి పరిస్థితుల్లో పంపిణీ విషయంలో ఎక్కడా కూడా అవకతవకలు జరగడానికి వీల్లేదు. కొంతమంది గత ప్రభుత్వంలో బినామీలు పెట్టుకుని చేసుకున్నారు, అవన్నీ కూడా రేపు తేటతెల్లం కాబోతా ఉన్నాయి. టోటల్ ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, దీన్ని భ్రష్టు పట్టించాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళందరి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్నది లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇవాళ ఏదైతే ఐదు సంతకాలు, తొలి సంతకాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టారో దాంట్లో మొట్టమొదటిది మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల మందికి మరి డిఎస్సిలో జాబులు కల్పించే దానికోసం, అదేవిధంగా భూ హక్కు చట్టం మరి దాని మీద రెండో సంతకం, మూడో సంతకం పెన్షన్లు, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు, ఐదో సంతకం స్కిల్ సెన్సస్. ఈ ఐదు కార్యక్రమాలు ముందు మొట్టమొదటిగా ఇవన్నీ కూడా అమలు చేసుకుని ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ కింద హామీ ఇచ్చామో అవన్నీ కూడా అతి త్వరలోనే పూర్తి చేసి స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడానికి మరి ఈ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ముందుకెళ్తుందని కూడా తెలియజేసుకుంటూ, దీంట్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి అవుదాం. సమాజ శ్రేయస్సు కోసం జరుగుతున్నటువంటి ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని మరొకసారి నేను ప్రార్థిస్తాను.